Hi, this is Priya. Welcome to S News. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
ఆర్టీసీ సంస్థలో ఉద్యోగులపై వేధింపులకు పాల్పడుతున్న కడప ఆర్ఎంపై చర్యలు తీసుకోవాలి. రిలే దీక్షలలో నేషనల్ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు శ్రీనివాసరావు డిమాండ్. స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం నడుపుతున్న ముఠా అరెస్ట్. నిర్వాహకులను అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్న బద్వే పోలీసులు. అన్నా క్యాంటీన్లో పేద ప్రజలకు నాణ్యమైన ఆహారం అందించాలి. ప్రొద్దుటూరులో అన్నా క్యాంటీన్ పరిశీలించిన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి.
కడప జిల్లా ఆర్టీసీలో పనిచేస్తున్న సిబ్బందిపై ఇష్టానుసారంగా అక్రమ బదిలీలు చేపట్టడంతో పాటు వేధింపులకు పాల్పడుతున్న కడప ఆర్ఎంఓపై ఉన్నతాధికారుల చర్యలు తీసుకోవాలి అని నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. కడప నగరంలో ఉద్యోగులు తీసిన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. కడప ఆర్టీసీ ఆర్ఎం కార్యాలయం ఎదుట ఉద్యోగులు చేస్తున్న దీక్షలు 40 రోజులకు చేరుకున్నాయి. ఈ రోజు చేస్తున్న దీక్షలకు నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు మద్దతు తెలిపారు. ముందుగా వై జంక్షన్ నుండి ఆర్ఎం కార్యాలయం వరకు జరిగిన భారీ ర్యాలీలో ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కడప రీజనల్ మేనేజర్ ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో పాటు వేధింపులకు గురి చేస్తున్నారని, ఆర్ఎం తీరుకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం ద్వారా డ్రైవర్లు, కండక్టర్లకు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మన కష్టాలు తీరాలి, అయ్యోరా.
మన రాష్ట్ర ముఖ్య ఉపాధ్యక్షులు కడప జిల్లాలో రాయలసీమలో ఎన్ఎంఏ నాయకత్వాన్ని ఏ విధంగా ఒక సైడుకు రండి, ఒక సైడుకు రండి.
ప్రభుత్వ రంగ సంస్థ, మన సొంత సంస్థ కాదు. దీనికి సంబంధించి కొన్ని దిశానిర్దేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయకుండా డిపిటిఓ గారు ప్రతి చిన్నదానికి సస్పెన్షన్లు, ఛార్జ్ షీట్లు, పనిష్మెంట్లు ఇచ్చే విధానం ఏదైతే ఉందో దానివల్ల ఆర్థికంగా సిబ్బంది నష్టమే కాకుండా సీనియర్ కండక్టర్లకు కూడా, సీనియర్ కండక్టర్ డ్రైవర్ మిగతా కేటగిరీ ఉన్న వాళ్ళకి ఏ చిన్న పనిష్మెంట్ ఇచ్చినా కానీ ప్రమోషన్స్లో కూడా ఇబ్బంది కలిగేటువంటి నష్టాన్ని చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూడండి, డ్రైవరు అనేక స్కిల్స్తో, రకరకాల ట్రైనింగ్స్తో, రకరకాల మెడికల్స్తో ఏపీఎస్ఆర్టీసీకి వచ్చేటువంటి డ్రైవర్సు మరి ట్రాఫిక్లో ఉన్నటువంటి రకరకాల ఇబ్బందులు కూడా మీట్ అయ్యి ఈ భారతదేశం కాదు ప్రపంచంలోనే అతి తక్కువ యాక్సిడెంట్ రేషియో ఎక్కడైనా ఉంది అంటే ఓన్లీ ఏపీఎస్ఆర్టీసీలోనే ఉంది. అది మన డ్రైవర్ల వల్ల. ఈ మధ్యకాలంలో దేశంలో యాక్సిడెంట్ రేషియో పెరిగినా మన రాష్ట్రంలో దాదాపు 40% యాక్సిడెంట్ రేషియో ఆర్టీసీలో తగ్గిందని ఈ మధ్యకాలంలో VC&MD గారు కూడా చెప్పడం జరిగింది. అలాంటిది ఇక్కడ జరిగినటువంటి యాక్సిడెంట్ కేసు, బద్వేలు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో యాక్సిడెంట్ కేసులో ఆటో డ్రైవర్ తప్ప తాగి అందులో ఉన్నటువంటి బస్సుని ఆగి ఉన్నటువంటి వెళ్తున్నటువంటి మన బస్సుని వచ్చి ఆటో గుద్ది ఆటోలో ఉన్న ప్రయాణికులు చనిపోతే దురదృష్టం అది చనిపోవడం. అతను నిర్లక్ష్యం వల్ల చనిపోయిందని పోలీసు వాళ్ళు కేసు పెట్టినా దాదాపు 2 నెలలు డ్యూటీ ఇవ్వకుండా ఉంచి ఆ తర్వాత అతను సస్పెండ్ చేసి ఇవాళ షోకాజ్ నోటీస్ ఇచ్చి, అంటే అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఏదైతే అధికార దుర్వినియోగం చేస్తున్నారో దానికి నిరసనగా ఏదైతే ఉద్యమం నడుస్తుందో దాంతోపాటు ఏ అయితే సమస్యలు ఉండో, సిక్కులు గవర్నమెంట్ సిక్కులు ఉన్నాయి, ఏ అయితే సిక్కులు శాలరీ ఇవ్వాలి, కమ్యూటేషన్ ఇవ్వాలంటే ఇవ్వటం లేదు, కౌన్సిలింగ్ అని ప్రతి చిన్నదానికి ఆఫీసుకి పిలిపించి రోజులు ఒకళ్ళు అయితే 10 రోజులు, 20 రోజులు, 40 రోజులు కూడా ఉంచి ఉదయం సాయంత్రం దాకా ఇక్కడ కూర్చోబెట్టడం, అక్కడ లీవ్ వేయటం, లేదా ఆబ్సెంట్ వేయటం. ఈ ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఏ డిపోలో ఏ జిల్లాలో లేదు ఈ రకమైన కల్చరు, ఈ సంస్కృతి లేదు. ఓ పక్క డ్రైవర్ కండక్టర్ షార్టు, దాదాపు 7-8 వేల మంది షార్టేజ్ ఉండి డీడీలు చేయలేక లీవులు దొరక్క నరకం చూస్తుంటే కౌన్సిలింగ్ పేరుని ఈయన దగ్గర పిలిపించేసి నెలల తరబడి డ్యూటీలు ఇవ్వకుండా, డ్యూటీలు చేయనీయకుండా ఇబ్బంది పెట్టడం, అటు పరోక్షంగా డ్యూటీ చేసిన వాళ్ళకి డబ్బులు సంస్థకు నష్టం, ఇటు వర్కర్ని మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఇది సంస్థ దిశానిర్దేశానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అంశాలు. సరే, వాళ్ళకి ఇమీడియట్గా ఛార్జ్ షీట్లు ఇచ్చేయడం, పనిష్మెంట్లు ఇవ్వటం, ఈ జిల్లాలో ఇచ్చినటువంటి పనిష్మెంట్లు ఏ జిల్లాలో కూడా లేనటువంటి పరిస్థితి. ఇంత దమనకీయమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాదాపు 2 సంవత్సరాల పైబడి కాగితం మీద కాగితం, కాగితం మీద కాగితం ఇష్యూస్ అన్ని తీసుకొచ్చిన మాట్లాడటానికి కూడా ఇబ్బంది దగ్గర ఉన్న డిప్యూటీఓ గారికి పిలవడానికి ఇబ్బంది. ఈ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్కి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గుర్తింపు ఇవ్వడమే కాదు, ఇవాళ కొన్ని సంఘాల దాదాపు ఉన్నటువంటి 120 సంఘాల్లో 14 సంఘాలకు మాత్రమే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ నిన్నటి దాకుంటే ఇవాళ 15వ సంఘంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్ పరిష్కారం చేయడంలో కూడా చర్చించే దాంట్లో కూడా కూర్చోటానికి రిటర్న్ పూర్వకంగా లెటర్ ఇవ్వటానికి కూడా ఇవాళ joint staff council national Mazdoor unity అసోసియేషన్కి membership ఇవ్వడం కూడా జరిగినప్పుడు కూడా ఎక్కువ యాజమాన్యం నిర్ద్వందంగా అసలు పిలిచే పరిస్థితి లేదని చెప్పి దాదాపు
కడప జిల్లా బద్వేలులో స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం నడిపిస్తున్న స్పా సెంటర్పై అర్ధరాత్రి పోలీసులు ముమ్మరంగా దాడులు చేశారు. ఈ దాడిలో పలువురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. స్పా సెంటర్ను మూసివేసి నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. బద్వేలు పట్టణంలోని డివైన్ స్పాపై శుక్రవారం అర్ధరాత్రి ఏకకాలంలో దాడులు నిర్వహించారు. ఈ దాడిలో వ్యభిచారానికి పాల్పడుతున్న ఇద్దరు యువతులు, రాయచోటికి చెందిన ఓ కాంట్రాక్టర్ను అదుపులోకి తీసుకున్నారు. గతేడాది కాలంగా స్పా సెంటర్ నడుపుతూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు రావడంతో పక్కా సమాచారంతో రాత్రి 2 గంటల ప్రాంతంలో స్పా సెంటర్పై దాడులు నిర్వహించారు. పట్టుబడిన యువతులను మహిళా సంరక్షణ కేంద్రానికి తరలించగా కేసు నమోదు చేసుకుని బద్వేల్ పోలీసులు దర్యాప్తు చేసుకున్నారు.
పేద ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్న క్యాంటీన్ వరం లాంటిది అని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి పేర్కొన్నారు. ప్రొద్దుటూరులో అన్న క్యాంటీన్ ఆయన ఆకస్మికంగా సందర్శించారు. పేదలకు అన్న క్యాంటీన్లో అందిస్తున్న అల్పాహారం, ఆహారంపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఎంతో వ్యయ ప్రయాసాలతో అన్న క్యాంటీన్లకు వచ్చే ప్రజల పట్ల ఆప్యాయతగా, ప్రేమగా మెలగాలి అని సిబ్బందికి సూచించారు. క్వాంటిటీ, క్వాలిటీ తగ్గకుండా ప్రజలకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలన్నారు. 5 రూపాయలకే పేదలకు ఎలాంటి భోజనం అందిస్తున్నారో స్వయంగా పరిశీలించారు. పట్టణ నిరుపేదల ఆకలి తీర్చేందుకు మైదుకూరు రోడ్డులో మరో అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు స్థలం నిర్ణయించాలి అని మున్సిపల్ అధికారులను ఆదేశించినట్లు ఎమ్మెల్యే వరద చెప్పారు. అన్నా క్యాంటీన్లో అందిస్తున్న భోజనం రుచిగా, నాణ్యతగా అందరికీ సరిపడా ఇవ్వడంపై ఎమ్మెల్యే సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంటుంది. రసం ఉంటుందా?
రసం లేదు సార్, సాంబార్ వస్తుంది.
సాంబారు.
ఒకరోజు సాంబారు, ఒకరోజు పప్పు వస్తుంది.
అన్నా క్యాంటీన్ మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా చూద్దామని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నేను కూడా టిఫిన్ చేసినాను. టిఫిన్ చాలా రుచికరంగా ఉంది. రోజు ఉదయం పూట 650 మందికి టిఫిను, మధ్యాహ్నం భోజనం ఒక 600, 650 మందికి, రాత్రి 200 మందికి భోజనము ప్రతిదినము ఏర్పాటు చేసి పెట్టడం, భోజనం పెట్టడం జరుగుతుంది. ఇది పేదవారందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉండబడిన కారణంగా కొంత పేదలందరూ కూడా ఏదో ఆటో కార్మికులు కానీ రిక్షా వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఒక సదుపాయంగా కలగజేసింది ఈ అన్న క్యాంటీన్. ఇంకొకటి కూడా అన్న క్యాంటీన్ ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన దానికి త్వరలోనే సైటు డిసైడ్ చేయమని చెప్పడం జరిగింది. ఆ స్థలాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇదే మాదిరిగా ఒకటి ఏర్పాటు చేసి అక్కడ కూడా క్యాంటీన్ వేయడం ఏర్పాటు జరిగిందండి. ద్వారా ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా చోట్ల 3, 4 ఉండే సిటీలు కూడా ఉన్నాయి. ఇది కూడా రెండో క్యాంటీన్ మొదలుపెట్టి మన మైదుకూరు రోడ్లో ఆర్బీఐటి థియేటర్ దగ్గర పెట్టాలనేది ఆలోచన చేస్తున్నాను. మున్సిపల్ ఇంజనీర్లు వాళ్ళని తీసుకొని పోయి సైట్ డిసైడ్ చేసి మైదుకూరు రోడ్లో ఇంకా ఎక్కడ అక్కడ ఆర్వే థియేటర్ కానీ ఇంకా ఎక్కడన్నా కానీ ప్రభుత్వ స్థలం ఉంటే అక్కడ ఏర్పాటు చేసి అన్నా క్యాంటీన్ పేదల ఆకలి తీర్చేదానికోసం స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరు అన్నా క్యాంటీన్ అనే ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన పేదలకందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. ఉపయోగకరం ఏదో పెడతాడం అనేదే కాకుండా రుచికరమైన భోజనం ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని మనం గర్వించాలా, ఈ ప్రభుత్వానికి అభినందించాలి.
హిందువులపై పవిత్రమైన వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలి అని కడప జిల్లా అర్చక పురోహిత సమాఖ్య అధ్యక్షులు శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి ఆలయ వంశపార్య అర్చకులు విజయభట్టర్ సూచించారు. ఆలయంలో జరుగుతున్న ధనుర్మాస పూజలు 12వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుండి స్వామివార్లకు విశేషమైన నిత్య కైంకర్యాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం మహాకుంభహారతి, ప్రాతకాల పూజలు, భక్తుల చేత సామూహిక విష్ణు సహస్ర పారాయణం, గోవిందనామాలు స్మరించారు. ఈ సందర్భంగా ఈ నెల 30వ తేదీ జరిగే వైకుంఠ ఏకాదశి పర్వదిన విశిష్టతను ఆయన భక్తులకు తెలియజేశారు. వైష్ణవాలయాలలో ఏడాదికి ఒక్కసారి జరిగే వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగుతాయని ఆయన పేర్కొన్నారు.
ఓం నమో నారాయణాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం. ఈ భూమండలానికంతా అధిపతి అయినటువంటి వాడు ఆ శ్రీ మహావిష్ణువు. లోక కళ్యాణకారకుడై, లోక సంరక్షకుడిగై సనాతనమైనటువంటి ధర్మాన్ని భక్తులందరికీ కూడా మార్గదర్శనం చేస్తూ తాను రచించినటువంటి, కీర్తించినటువంటి విశేషమైనటువంటి విష్ణు సహస్రనామం. ఈ విష్ణు సహస్రనామ పారాయణం ప్రతినిత్యం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ లోక కళ్యాణార్థమై, లోకక్షేమార్థమై సమస్తమైనటువంటి మంగళాలన్నీ కూడా కలగజేస్తాయంట. అందుకే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. ఈ రామనామ మంత్రాన్ని ఎవరైతే విష్ణు సహస్రనామ పారాయణం ప్రతినిత్యం పఠిస్తారో వారందరికీ సమస్తమైన కార్యములన్నీ కూడా జయం కలుగుతుందంట. అంత విశేషమైనటువంటి సంవత్సరంలో ఒక్కమారు జరిగేటటువంటి సంవత్సరం ఒక్కమారు వచ్చేటువంటి ధనుర్మాసంలో అదే వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశికి విశిష్టమైనటువంటి ప్రాశస్త్యం కలదు. ఈ యొక్క భారతదేశంలో భూమండలంలో 108 వైష్ణవ దివ్యక్షేత్రాలు అతి ప్రధానమైనటువంటి క్షేత్రము శ్రీరంగం. శ్రీరంగం నుండి అహోబిళం వరకు విశేషమైనటువంటి కైంకర్యాలను కూడా శ్రీ వైష్ణవ పాంచరాత్ర ఆగమరీత్యా స్వామివారి కైంకర్యాలను కూడా జరుపుతూ ఈ వైకుంఠ ఏకాదశి రోజు శ్రీరంగంలో ఏ విధంగా అయితే స్వామివారిని ఉత్తర ద్వాదశంలో కూర్చోబెట్టి గరుడ వాహనంపై స్వామివారి విహరిస్తారట. ఆ యొక్క ముక్కోటి దేవతలు ఆ రోజు వైకుంఠ యొక్క ఏకాదశి రోజు ఉత్తర ద్వాదర్శంలో ఆ శ్రీ మహావిష్ణువును సాక్షాత్ ఆ గరుత్మంతుడితో సహితంగా ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే ఆ రోజు యజ్ఞం చేస్తారో, ఎవరైతే పారాయణ విష్ణు సహస్రం పారాయణ చేస్తారో, నారాయణ అష్టాక్ష మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. అంత విశేషమైనటువంటి వైకుంఠ ఏకాదశి రోజు ఆ పర్వదినాన్ని భక్తులందరూ కూడా విశిష్టంగా ఆచరిస్తారు. ఆ రోజు పూర్తిగా వ్రతం, మనం ఏదైతే ఒక వ్రతం చేస్తామో, ఒక యజ్ఞం చేస్తామో, ఒక యాగం చేస్తామో అటువంటి ఫలం వైకుంఠ ఏకాదశి రోజు చేస్తే అంత విశేష ఫలం కలుగుతుందట. ఆ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారంలో సమస్త దేవతలందరూ కాచుకొని ఉంటారంట. అంటే భూమండలంలో ఎప్పుడైతే అధర్మం అయితే ప్రబలుతుందో ఆ సమయంలో ధర్మ సంస్థాపనార్థ కొరకే ఆ శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదా పద్మములతో గరుడవాహనంపై స్వామివారి వివరించి అక్కడ ధర్మాన్ని నిలబెడతారట. అంత విశేషమైనటువంటి వైకుంఠ ఏకాదశి తులసీ దళాన్ని ఆ స్వామివారికి సమర్పించడం వలన విశేష విశేషమైనటువంటి ఫలాలన్నీ కూడా కదేస్తూ ఇహ జన్మలో, పూర్వజన్మలో, జన్మ జన్మలో చేసుకున్నటువంటి సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా తొలగుతుందట. కపింజల మహర్షి సంహితలో విశేషంగా ఈ వైకుంఠ ఏకాదశి విశిష్ట స్థానం కలదు. ఈ వైకుంఠ ఏకాదశి ఎందుకురా అంటే లోక కళ్యాణార్థమై, లోకక్షేమార్థమై ఆ శ్రీ మహావిష్ణు శ్రీ భూమండల ఈ భూమండలంలో శ్రీరంగం అనగా తమిళనాడు దగ్గర ఉండేటువంటి కావేరీ నదీ తీరంలో ఆ స్వామివారి వచ్చి అక్కడ స్వయంభుగా వెలిస్తాడట. అంత విశేషమైన వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి అక్కడ వచ్చి కూర్చోవడం వలన ఆ వైకుంఠ ఏకాదశి విశిష్టమైనటువంటి ప్రాశస్త్యం మన యొక్క చరిత్రలో గలదు. అంత విశేషమైన వైకుంఠ ఏకాదశి భక్తులందరూ కూడా తలస్థానమాచరించి శుచైనటువంటి వస్త్రములతో తిరునామం ధరించి విశేషమైనటువంటి సంప్రదాయమైనటువంటి నమో నారాయణ అష్టాక్ష మంత్రం జపిస్తూ ఆ రోజు అన్నం తినకూడదట. అన్న రూపంతో ఎవరైతే స్వామికి నివేదన చేస్తారో, అన్నాన్ని తింటారో అది పురుగులతో సమానంగా శాస్త్రం చెప్పబడింది. అంత వైకుంఠ ఏకాదశి పూర్తిగా ఉపవాసం ఉండి అనగా పండ్లు, పాలు, అలాగే గోధుమ రూకతో తయారు చేసినటువంటి ఆ యొక్క పదార్థాన్ని స్వీకరించాలి. ఘన పదార్థాలు స్వీకరించకూడదని శాస్త్రం చెప్తుంది. ఆ రోజంతా కూడా ఆ యొక్క పద్ధతిని పాటిస్తూ, ఆచారాన్ని పాటిస్తూ ఆ మరుసటి రోజు ద్వాదశి ఏకాదశి అనేటువంటి మరుసటి రోజు ద్వాదశి రోజు ఉదయాన్నే విష్ణు ఆలయాన్ని చేరుకొని అక్కడ నారాయణ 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 అని ఆ నారాయణ స్మరిస్తూ ఆ యొక్క స్వామివారి యొక్క తీర్థం స్వీకరించడం వలన ఏకాదశి యొక్క వ్రతఫలం కలుగుతుందట. అందుకే తులసీదళంతో భగవంతుడి నిత్యం ఆరాధన. అందుకే ఉషక్కాల ఆరాధన అని పాంచరాత్ర ఆగమ సంహితలో చెప్పింది. ఉషక్కాల ఆరాధన అంటే సూర్యుడు ఉదయించేటువంటి మునుపే స్వామివారికి నివేదన చేయాలట. ఆ 5 పంచపాత్రల నుంచి అర్ఘ్యము, పాద్యము, ఆచమనము, స్థానము, శుద్ధోదకం 5 స్థానములతో ప్రతినిత్యం స్వామివారి సాలగ్రామ ఆరాధన పూర్వకంగా ఆ స్వామివారికి ఉత్సవమూర్తులకు, మూలమూర్తులకు, శయనభేరాలకు, షట్భేరాలకు, చక్రతాళ్వార్లకు విశేషమైనటువంటి ఈ యొక్క తిరువారాధన చేసి ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించడం వలన వారి యొక్క శరీరము సమస్తమైనటువంటి దోషములన్నీ కూడా తొలగి మంగళం కలుగుతుందట, భగవత్ చింతన పెరుగుతుందట. అందుకే తులసి తలాన్ని స్వీకరించడం వలన విశేషమైన ఫలాలను కూడా కలగజేస్తాయని తెలుపుతూ ఈ వైకుంఠ ఏకాదశి నెల.
ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలి అని, నాయకులు అధికారుల సమన్వయంతోనే అన్ని ప్రాంతాల అభివృద్ధి జరుగుతుంది అని రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చెమ్మర్తి జగన్మోహన్ రాజు పేర్కొన్నారు. ఒంటిమిట్ట మండల కేంద్రంలో ఆయన ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా మండల వ్యాప్తంగా విచ్చేసిన ప్రజల నుండి ఆయన ఫిర్యాదులను స్వీకరించారు. వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలి అని, ప్రజల సమస్యలపై వచ్చిన ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం చేయకుండా సత్వర న్యాయం చేయాలి అంటూ కోరారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రతి జిల్లా, ప్రతి ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అని ఆకాంక్షించారు. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడల్లో సైతం రాణించాలి అని మండల విద్యాశాఖ అధికారి రమాదేవి సూచించారు. ప్రముఖ విద్యా సంస్థ నారాయణపురం విద్యా సంస్థల ఆధ్వర్యంలో కృష్ణాపురం నారాయణ పాఠశాలలో మైదానంలో జరుగుతున్న క్రీడా వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చింతకొమ్మదిన్నె మండలంలోని కృష్ణాపురం నారాయణ పాఠశాల ప్రాంగణంలో జరిగిన కడప జోన్ క్రీడా పోటీలను మండల విద్యాశాఖ అధికారి రమాదేవి, డిఎం వెంకట్లు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడా పోటీలను ప్రారంభించే ముందు విద్యార్థుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం విద్యార్థుల నుండి వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల ఆసక్తి చూపాలి అని, చదువుతో పాటు క్రీడలను రాణించాలి అని కోరారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు.
Followed by Pulivendula branch. Everyone. Followed by Proddatur Olympiad. Proddatur Olympiad. And the team.
Kadapa పట్టణంలోని నారాయణ రెసిడెన్షియల్ క్యాంపస్లో ఈరోజు ఈ ఛాంప్స్ ఎన్పిఎల్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ ఛాంప్స్ ఎన్పిఎల్ ప్రోగ్రాం కోసం ఉమ్మడి కడప జిల్లా అయినటువంటి పులివెందుల, ప్రొద్దుటూరు, బద్వేలు, రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరుతో పాటు కడప పట్టణంలో ఉన్నటువంటి నారాయణ స్కూల్స్లో చదువుతున్నటువంటి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ స్టూడెంట్స్కి మనము ఇక్కడ ఈరోజు గ్యాదర్ అవ్వడం జరిగిందండి. ఆ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ స్టూడెంట్స్ గత వన్ మంత్ నుంచి బ్రాంచ్ లెవెల్లో పోటీలు నిర్వహించి అక్కడ విన్ అయినటువంటి స్టూడెంట్స్ను ఫైనల్స్ కోసము ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాదాపు 500 మెంబర్స్ ఇక్కడ ఉన్నారండి స్టూడెంట్స్.
ఈరోజు ఇక్కడ క్వార్టర్ ఫైనల్స్, సెమీ ఫైనల్స్తో పాటు ఫైనల్స్ నిర్వహించడం జరుగుతుంది. విన్ అయినటువంటి స్టూడెంట్స్కి మనము ప్రైజెస్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుందండి. మనం ఎవ్రీ ఇయర్ నారాయణలో ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ జరుపుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే ఇండియాలోనే నెంబర్ 1 ఇన్స్టిట్యూషన్ అయినటువంటి నారాయణలో చదువుతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అయినటువంటి మ్యూజిక్, డ్యాన్స్, కరాటే, యోగా, వీటితో పాటు గేమ్స్ కూడా చాలా ముఖ్యమని చెప్పి వాటి సపరేట్ టైం కేటాయిస్తూ ముందుకు జరుపుకుంటూ వెళ్తూ ఉన్నారండి మన నారాయణ ఇన్స్టిట్యూషన్స్. మనకు ఇంత పెద్ద ప్రోగ్రాం జరపడానికి ప్రతి ఒక్కరూ బ్రాంచ్ లెవెల్లో కష్టపడ్డారండి. అలా కష్టపడినటువంటి పీఈటీస్ అవ్వచ్చు, ఏఓస్ అవ్వచ్చు, వైస్ ప్రిన్సిపాల్స్ కావచ్చు, ప్రిన్సిపాల్స్ అవ్వచ్చు, కోఆర్డినేటర్స్ అవ్వచ్చు, R&D head Bharati madam అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంత పెద్ద ప్రోగ్రాం కోసం మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మేనేజ్మెంట్ తరపు నుంచి జిఎం విజయభాస్కర్ రెడ్డి సార్ గారికి, అలాగే రమా మేడం గారికి ఈ సందర్భంగా కడప జిల్లాలోని ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున, పేరెంట్స్ తరపున, అలాగే ఏజిఎమ్స్ అండ్ క్లస్టర్ ప్రిన్సిపాల్స్ అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. వీళ్ళందరూ ప్రోత్సాహం ఇలాగే ఉంటే కంటిన్యూస్గా మంచి ప్రోగ్రామ్స్ నిర్వహించి పేరెంట్స్ మన్ననలు పొందుతామని ఈ సందర్భంగా అందరూ తెలియజేసుకుంటూ thank you అండి. Thank you.
అందరికీ నమస్కారం. నారాయణ విద్యా సంస్థలు జిల్లా స్థాయిలో జరుపుతున్న ఆటల పోటీలకి స్వాగతం. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఆటల్లో పాల్గొనడానికి పాఠశాల స్థాయిలో పాల్గొని జిల్లా స్థాయికి వచ్చేసిన విద్యార్థులందరికీ శుభాభినందనలు. సో వాళ్ళ పిల్లల యొక్క మానసిక శారీరక అభివృద్ధి కోసము ఆటలు ఎంతో ప్రాముఖ్యత వహించినవి. కాబట్టి ఆ చదువే కాకుండా కార్పొరేట్ కాలేజెస్, కార్పొరేట్ స్కూల్స్ అంటే కేవలం చదువు పైనే ఒత్తిడి ఉంటుంది. అలా కాకుండా ఆటలు కూడా ఆడిస్తూ పిల్లల శారీరక అభివృద్ధికి కూడా తోడ్పడుతున్న విద్యా సంస్థలు ఎంతో అభివృద్ధిలోకి వస్తాయి. దీంతో వీళ్ళ తరఫున, పిల్లల యొక్క తల్లిదండ్రుల తరఫున పాఠశాల యాజమాన్యానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వార్తలందరితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.